కూడా ఒక సేవాభావాన్ని కల్పించడం కోసం ఇవన్నీ చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, మీరే చూశారు, క్వాలిటీ ఫుడ్ పెట్టడమే కాదు, న్యూట్రిషియస్ ఫుడ్ పెడుతున్నాం. రెండోది, పరిశుభ్రమైన ప్రాంతంగా తయారు చేశాం. ఎవరు ఇక్కడికి వచ్చినా అక్కడ చూసినప్పుడు దీనిపైన కూడా కావాలని కొంతమంది కొన్ని మీకు తెలుసు ఈ పార్టీలు ఎట్లున్నాయో ఈ రాష్ట్రంలో. నేను ఎప్పుడూ చూడలే ఇలాంటి పార్టీని. నలభై సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఇలాంటి కరుడు కట్టిన నేరస్తులందరూ కలిసి ఏమేం చేస్తున్నారో మీరే చూస్తున్నారు. కనీసం ఒకరికి భోజనం పెట్టలేరు, కానీ భోజనం పెట్టేవాళ్ళు కూడా అక్షయ పాత్ర లాంటి పవిత్రమైన సంస్థని అపహాస్యం చేసే పరిస్థితికి వస్తున్నారు. ఈరోజు దేశంలోని దగ్గర దగ్గర ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షల మందికి ఒక్కొక్క రోజున భోజనం పెడుతున్నారు. ఇది ప్రపంచంలోని ఒక చరిత్ర. ఇన్ని క్యాంటీన్లు పెట్టి ఇన్ని లక్షల మందికి ప్రతి పూట భోజనం పెట్టే ఏకైక వ్యవస్థ అక్షయ పాత్ర. ఆ అక్షయ పాత్రకు డబ్బులు ఎక్కడో గవర్నమెంట్లు ఇవ్వడం లేదు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసినప్పుడు వాళ్ళకు వచ్చే డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి మనం ఇచ్చే డబ్బులు వాళ్ళకు వస్తాయి. ఏ ఎలాంటి లాభాల కోసమో డబ్బుల కోసం పనిచేయకుండా సేవాభావంతో పనిచేసే వ్యవస్థ, అలాంటి వ్యవస్థను కూడా క్రిటిసైజ్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఇది దివాలా కోరుతనం తప్ప ఇంకోటి కాదు. దాన్ని కూడా నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. ఏది ఏమైనా ఈ ఉద్యమం ఇదే మార్గం కొనసాగుతుంది. ఎక్కడ కూడా నిలిపే సమస్య ఉండదు. నేను ఎన్నికల మేనిఫెస్టోలో ఒకే మాట చెప్పాను. నేను ఆ విషయాలు రేపు మాట్లాడతాను. ఈరోజు దీనికే కన్ఫైన్డ్ అవుతాను.
సార్, ఈ తిరుమల లడ్డు ప్రసాదం విషయంలో ల్యాబ్ రిపోర్ట్స్ బయటపడ్డాయి. ఇప్పుడు మీరు ఎలా భరోసా ఇస్తారు భక్తులందరికీ?
అందుకనే భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎవరు ఊహించలేదు. వెంకటేశ్వర స్వామి హిందువులకి కలియుగ దేవుడు, ఒక నమ్మకం, ఒక విశ్వాసం. అందుకనే ఎప్పుడు కూడా అందరూ నమ్మేది, ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం తలపెడితే నెక్స్ట్ జన్మలో కాదు ఈ జన్మలోనే పనిష్మెంట్ ఇస్తాడని. అలాంటి వెంకటేశ్వర స్వామి పవిత్రం చేయడం కోసం కడాన ప్రసాదాల్లో కూడా మీరు నేను ఏదైతే చెప్పానో అలాంటి ముడి సరుకులు ఏవైతే వాడారో ఇవన్నీ నాసిరకం కాకుండా అపవిత్రమైన ముడి సరుకులను వాడారు. ఆ విషయమే ఈరోజు టీటీడీ కూడా ఎంక్వైరీ చేసినప్పుడు, టెస్టులు చేసినప్పుడు బయటపడిన వాస్తవాలు ఇవి. ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు. ఓసారి బాధ, ఆవేదన ఉంటుంది. కక్కుర్తికి కూడా అద్దులుంటాయి. కక్కుర్తి కూడా అద్దులు లేకుండా ప్రవర్తించి, అంటే మేము ఏమైనా చేస్తాం అనే అహంభావంతో ముందుకు పోయారు. అందువల్లనే ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి. ఇక్కడే కాకుండా మీరు చూశారు, తిరుమల పైన ఎంత మొత్తం శానిటేషన్ దెబ్బతీశారు, ప్రసాదాలు దెబ్బతీశారు, అన్నా క్యాంటీన్ దెబ్బతీశారు. కడాన వెంకటేశ్వర స్వామిని తీసుకుపోయి పెళ్ళిళ్ళు పేరంటాలుంటే అక్కడ కూడా ఊరేగించే పరిస్థితికి వచ్చారు. నేను ఆ రోజు కూడా తప్పు పట్టాను. రాజకీయ ప్రయోజనాల కోసం ఒక వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం కరెక్ట్ కాదు. ప్రజలందరూ కూడా, హిందువులందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా వెంకటేశ్వర స్వామి దగ్గర రావాలి, దర్శనం చేసుకోవాలి, అదే మరి వారి కోరికలన్నీ చెప్పుకోవాలని చెప్పి వస్తారు. అలాంటి నమ్మకమైన ప్లేస్ని మార్చడం చాలా దుర్మార్గం. ప్రక్షాళన ప్రారంభించాం. ఇప్పటికే చాలా వరకు ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి. దీన్ని లాజికల్గా తీసుకెళ్తాం. ఏవైతే మాకు ఆధారాలు దొరికితే అలాంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు కూడా ఉంటాయి. ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్షించాల్సిందే, దానికి కూడా దోహదం చేస్తాం.
సార్, ఆ జంతు అవశేషాలకు సంబంధించి
ఇంటి వద్దే తిరుమల సెట్ వేసుకున్నారు సార్. ఇంటి వద్దే తిరుమల సెట్ వేసి.
చాలా విన్యాసాలు చేశారు. విన్యాసాలు చేసి పైశాచిక ఆనందాలు పొందారు. అందుకే నేను చెప్పింది ఏంటంటే, ఈ రోజే కాదు, చాలా రోజులు భక్తులందరూ మనోభావాలు దెబ్బతిని చాలా మంది చాలా విధాలుగా బాధపడ్డారు. అందుకే మీరు నేను నిన్న కూడా చెప్పాను, ఎప్పుడు నా లైఫ్లో ఇంత పెద్ద ఎత్తున గెలుపు రాలేదు. దానికి కారణం ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చాయి. ఒక మాటలో చెప్పాలంటే ఒక రెవల్యూషన్, ఒక సైలెంట్ రెవల్యూషన్ వచ్చింది. దాని ఫలితమే నిన్న ఎలక్షన్ రిజల్ట్స్.
సార్, ప్రసాదంలో జంతు అవశేషాలు వాడడం మీద ఏమన్నా ఎంక్వైరీ ఏమన్నా చేస్తున్నారా?
మీకు ఈరోజు వచ్చిన రిపోర్ట్లో ఎవిడెన్స్ వచ్చాయి. ఆ ఎవిడెన్స్లో ఏది అనేది నిర్దిష్టంగా ఇది ఇన్ఫీరియర్ క్వాలిటీ ఉన్నాయి, ఇలాంటి పదార్థాలు కూడా ఉండడానికి అవకా ఇలాంటి ముడి సరుకు ఉందని చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి, చాలా స్పష్టంగా చెప్పారు. కొంతమంది ఇప్పటికే పారిపోయారు. ఇప్పటికే అందరినీ డిస్కంటిన్యూ చేసి పవిత్రమైన నెయ్యి తీసుకొచ్చాం. అది కూడా టోటల్ ప్రాసెస్లో పెట్టారు మన వాళ్ళు. దానివల్ల క్వాలిటీ కూడా గణనీయంగా పెరిగింది. భక్తులు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్ కట్ చేసే పోలు తీసుకెళ్తాం. పాతవన్నీ కూడా ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో యాక్షన్ తీసుకుంటాం. ఎవరు చేశారు, ఏం చేశారు అవన్నీ కూడా యాక్షన్ తీసుకుంటాం. Okay, thank you.
నమస్తే సార్.
నమస్కారం ఏమ్మా.
సార్, నేను చందర్లపాడు ఎంపీడీఓ సార్, ఎన్టీఆర్ జిల్లా. తమరు టైంలోనే మేము ఉద్యోగాలు పొందుకున్నాం సార్ రెండు వేల ఒకటిలో. మహిళల్ని, బయట ఉన్న లేడీస్ని ఎస్హెచ్జి గ్రూప్స్ పెట్టి తమరు తీసుకొని వచ్చారు. రెండు వందల రూపాయల పెన్షన్ ఒకసారి రెండు వేలు చేశారు. మా కృతజ్ఞత చెప్పుకుందాని ఎప్పుడు మేము కలవలేం కదా సార్, అందుకని కలుద్దాం అనేసి.
Thank you, thank you, thank you తల్లి.
నా హస్బెండ్ కూడా ఇక్కడే ఉన్నారు సార్, డిఎల్డిఓగా చేస్తున్నారు సార్.
నమస్కారం.
ఈయన నందివాడ పిన్ననే.
అంటే బాగున్నావా? ఓకే అమ్మా, ఓకే ఓకే అమ్మా, thank you,
మేడం గారు వచ్చినప్పుడు నేను ఉన్నాను.
బాగా చేశారు సార్. తమరు వరదల్లో మొన్న తిరుగుతూ ఉంటే కూడా మేము కూడా అసలు చాలా ఇదైంది సార్, చాలా బాగా చేశారు
thank you తల్లి,
వన్ మంత్
సార్.
thank you.
salary ఇస్తాను సార్. నేను వన్ మంత్ శాలరీ డొనేట్ చేస్తాను సార్. నాకు సూపర్ ఇంజనీర్ ఎంకేఎంస్లో చేస్తున్నాను సార్.
ఓకే అమ్మా,
వన్ మంత్ శాలరీ రేపు మీకు మళ్ళీ కలిసి మీకు చెక్.
ఓకే ఓకే అమ్మా, తప్పకుండా తప్పకుండా.
నమస్కారం సార్.
ఓకే అమ్మా, నమస్కారం. బాగున్నా? ఓకే తాతయ్య.